ఈ మధ్యన వారం 10 రోజుల నుంచి ఫేస్బుక్లో గో బ్యాక్ మార్వాడి అనే వీడియో బాగా హల్చల్ అవుతుంది. నేను కూడా చూశాను, ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. మన Mobile Shop వాళ్ళందరూ ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఆన్లైన్లో బిజినెస్ జరగడం వల్ల పెద్ద పెద్ద కార్పొరేట్ షాపులు, బిగ్సీ, సంగీత, సెల్ పాయింట్, ఇలా చాలా చాలా Mobile షాపులు అన్ని ఊర్లోకి వచ్చేసినాయి. చిన్న చిన్న Mobile షాపులోకి కస్టమర్ రావడానికి అట్రాక్ట్ అవుతారా? అట్రాక్ట్ అవ్వరు కదా. మరి మనకి బిజినెస్ ఎలా జరుగుతున్నాయి? సర్వీసింగ్ వల్లే కదా. ఇప్పుడు పెద్ద పెద్ద కార్పొరేట్ Mobile షాపులను రానివ్వకుండా మనం ఏమైనా ఆపగలమా? ఆపలేం కదా. అంటే వాళ్ళు లోకుగా దొరికారా మనకి? తప్పు కదా అది. ఈరోజు చిన్న చిన్న Mobile Shop వాళ్ళు ఆన్లైన్ మార్కెట్ వచ్చి, పెద్ద పెద్ద కార్పొరేట్ షాపులు వచ్చి బిజినెస్లు జరగకపోయినా సరే ఈ మార్వాడీస్ దగ్గర స్పేర్ పార్ట్లు తెచ్చుకుని సర్వీసింగ్ చేసుకుని ఎంతో కొంత సంపాదించుకుంటున్నారు. అవునా కాదా? మరి వాళ్ళ మీద ఇలా దౌర్జన్యం చేయడం ఎంతవరకు సమంజసం? ఒకసారి ఆలోచించండి. మన వాళ్ళే వేరే స్టేట్లోనూ వేరే దేశాల్లోనూ ఎంతోమంది వ్యాపారాలు, ఉద్యోగాలు చేస్తున్నారు. అక్కడ వాళ్ళు కూడా మనల్ని తరివేస్తే మనకి ఎలా ఉంటుంది చెప్పండి? Mobile Shop వాళ్ళు తెలుసుకోండి, మన గ్రూప్లో ఎవరో ఒకళ్ళు రచ్చగొట్టారని చెప్పి మనం రెచ్చిపోయి అనవసరంగా బిజినెస్లు పాడు చేసుకోకండి. వాళ్ళ వల్ల మనకి బిజినెస్లు జరుగుతున్నాయి. ఈ వీడియోలో మెయిన్ కారణం ఏంటంటే, నేను విన్నాను వీడియో పూర్తిగా. హోల్సేల్ వాళ్ళు హోల్సేల్ చేయాలి, రిటైల్ చేయకూడదని చెప్తున్నారు. మనం ఎవరు అని చెప్పడానికి? యాక్చువల్గా మార్వాడీస్ హోల్సేల్ చేస్తూ రిటైల్ చేయడం వల్ల మనకే ప్లస్ అవుతుంది. ఒకసారి ఆలోచించండి. వాళ్ళు ఖచ్చితంగా మన మీద రూపాయి ఎక్కువే అమ్ముతారు. అది కస్టమర్స్కి తెలియదు, మనకు తెలుసు ఆ విషయం. వాళ్ళు ఎప్పుడు కూడా కస్టమర్స్ లొంగరు, బిజినెస్ కరెక్ట్గా చేస్తారు. మనమే ఒకళ్ళ మీద ఒకళ్ళపై ఏడ్చి తక్కువ అమ్మేది మనమే. ఒక సిస్టమేటిక్గా వెళ్తారు వాళ్ళు. పెద్ద పెద్ద కార్పొరేట్ షాపులు రానివ్వకుండా మనం ఆపలేము. వీళ్ళు లోకుగా దొరికారా మనకి? వీళ్ళేం బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి అక్రమంగా వచ్చిన వాళ్ళు ఏం కాదు కదా, మన ఇండియన్సే. మన ఇండియన్స్ ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. నంద్యాలలో Mobile Shop union సభ్యులు ఏదైతే చేస్తున్నారో ఇది చాలా తప్పు. ఎవరో ఏదో రచ్చగొట్టారని చెప్పి వాళ్ళ మీదకి వెళ్ళి వాళ్ళని బిజినెస్లు చేయనివ్వకుండా చేద్దామంటే ఎలా కుదురుతుంది చెప్పండి? ఈ మార్వాడీస్ అందరినీ వెనక్కి పంపించేస్తే చిన్న చిన్న Mobile Shop వాళ్ళ పరిస్థితి ఏమవుద్ది? అంటే చిన్న చిన్న Mobile Shop వాళ్ళందరూ నాశనం అయిపోవాలనా? ఆలోచిస్తున్నారు ఎవరైనా కొంచెమైనా? ఏముంటారా మీరు చిన్న చిన్న Mobile Shop వాళ్ళు? మీ షాపుల్లోకి ఎవరు వస్తారు చెప్పండి? అన్ని కార్పొరేట్ షాపులు వచ్చేస్తున్నాయి. ఏదైనా మొబైల్ కావాలంటే కార్పొరేట్ షాపుల్లో బిగ్సీ, సంగీత, ఈ సెల్ పాయింట్ ఇలాంటి షాపుల్లోకి వెళ్ళి కొనుక్కుంటారు. మీరు ఏం చేస్తారు చెప్పండి? మీరు హోల్సేల్గా సరుకు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు వీళ్ళు లేకపోతే? నిజమైన వ్యాపారస్తుడు ఎప్పుడూ కూడా ఇలా చేయడు. వాళ్ళతో పోటీ పడి వ్యాపారం చేయాలి, అంతేగాని నీకు పోటీ వచ్చిన వాడిని అడ్డు తొలగించేసుకోవడం అనేది చాలా కిరాతకం అది.
పోటీ ఉంటేనే కదా వ్యాపారం అంటే. అంటే ఎంత క్రూరంగా ఆలోచిస్తున్నారో చూడండి. అంటే పోటీ ఉండకూడదు అనమాట. పోటీ అనేది ఉంటేనే ఒళ్ళు దగ్గర పెట్టి వ్యాపారం చేస్తారు ఎవరైనా సరే. ఈ నంద్యాల యూనియన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఒకసారి ఆలోచించుకోండి. మీరు చేసేదైతే చాలా తప్పు.